హ్మ్. ఏ మీ ఊరులో ఏ పార్టీ అధికారంలోకి వస్తదనుకుంటున్నావు రెండు వేల ఇరవై నాలుగులో?
చంద్రబాబే రావాలండి.
హ్మ్.
మేము చిన్నప్పటి నుంచి ఆయన చాలా మేమంటే చాలా ఇష్టం ఆయన.
ఆ! ఆ!
మా తాతయ్య వాళ్ళకి చాలా ఆర్థిక సహాయం చేశారు.
ఆ!
మేము అందుకనే మేము చంద్రబాబు పార్టీ అంటే చాలా ఇష్టం అండి. మొన్న మేము చాలా ఇబ్బందుల్లో ఉంటే కొట్టు పెట్టుకోవాలని చాలా బాధపడుతుంటే మేడం గారి దగ్గరికి వచ్చి మేము మాట్లాడితే మా అమ్మగారి చేత కొట్టు ఇప్పించారు. ఇప్పుడు నేను కొట్టు పెట్టుకొని చాలా కొంచెం పిల్లలకి పోషించుకోగలుగుతున్నారు.
హ్మ్.
అదే వచ్చి మా కొండ మీద కూడా మాకు అసలు స్థలాలు కూడా సరిగ్గా లేవండి.
హ్మ్.
ఇళ్ళు ఇళ్ళ పట్టాలు ఇవ్వాలని మేము ఎప్పటి నుంచో పోరాడుతున్నాం. మా మ్యారేజే పదిహేను సంవత్సరాలు.
హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి చాలా ఎన్నో చోట్ల తిరిగి ఏ పార్టీ వచ్చినా మాకు రోడ్లు ఇప్పించండి, కనీసం నడిచే దారి కూడా లేదు మాకు. ఒక్కటి మేడం గారు పది సంవత్సరాల కిందట లారీ క్రేన్ తీసుకొచ్చి నడస్తానికి బాట ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
అవును, మేము ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో ఏమన్నా కావాలన్నా కానీ మేడం దగ్గరికి వచ్చి చెప్పుకుంటాం.
ఓకే.
అదే అలాగే మా తాతయ్య వాళ్ళు కూడా అప్పటి నుంచి ఆ మేడం గారు.
మంగళగిరిలో ఎవరు గెలుస్తారనుకుంటున్నావు ఈసారి?
మాకు చంద్రబాబే రావాలండి, లోకేష్ గారే రావాలండి.
మంగళగిరిలో ఎవరు గెలుస్తారంటున్నావు? ఎందుకు గెలవాలి లోకేషు?
వాళ్ళు చాలా మంచి పనులు చేస్తారండి.
ఏం చేశాడు?
ఇప్పటి నుంచి మా కొండ మీద చాలా హెల్ప్ చేశారండి.
హ్మ్. ఏం చేశాడు?
రోడ్లు తీయించారండి.
హ్మ్.
నడిచే టైం కూడా రోడ్డు లేదు ఒకప్పుడు మాకు అసలుకి.
హ్మ్.
కనీసం కాలినడకన్నా కావాలంటే మేడం గారు క్రేన్లు తీసుకొచ్చి, సర్పంచ్లు వాళ్ళ పేర్లు కూడా నాకు తెలియదు, ఎప్పుడో చిన్నప్పుడు పది సంవత్సరాల కిందటే తీసుకొచ్చి రోడ్లు నడిపించారు. ఇప్పుడు మా పిల్లలు మేము నడగలుగుతున్నాం.
హ్మ్. మీ ఎమ్మెల్యే ఏం చేయట్లేదా మీకు?
మాకైతే ఇప్పుడు ఏమీ లేదండి.
హ్మ్.
అప్పట్లో మేము వాటర్ తాగటానికి కూడా ఎనిమిది సంవత్సరాలకి మళ్ళీ తెలియదు.
మీ ఎమ్మెల్యే ఎవరో తెలుసా మీకు? ఆ?
ఆర్కే గారండి, ఇదివరకు ఆర్కే గారు వచ్చారు.
ఆ! ఎప్పుడైనా చూసావా ఆయన్ని?
చూ అదే ఎలక్షన్ అప్పుడు వచ్చారు. అమ్మ ఓట్లు వేయండి అని అడిగారు.
ఆ! హ్మ్.
ఇదండి మా పరిస్థితి, ఇలాగుంది, మాకు వాటర్ కూడా లేదని చెప్పామండి.
మీ ఎమ్మెల్యే పూర్తి పేరు అసలు తెలుసా మీకు?
అసలు వస్తేనే కండి తెలిసేది, ఆర్కే గారని తెలుసు.
ఆ! ఆ!
ఎనిమిది సంవత్సరాల కిందట మాకు పంపు లేకపోయినా కానీ మేడం గారిని పట్టుకొని మేము ఉంటాం అమ్మ, నీకేం కావాలని అంటే మేడం గారు చెప్తే వాటర్ లైన్లు వేయించుకున్నా.
ఆ!
నేను స్వయంగా నలభై ఏళ్ళు పెట్టి నేను వేయించు నేను వేయించుకున్నాక పది ఇళ్ళు బాగుపడుతున్నాయి.
ఓకే. ఈసారి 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 లోకేష్ గెలుస్తాడంటావా?
వాటర్ కూడా లేదు మాకు కనీసం. రావాలండి, ఆయన వస్తేనే మాకు ఏదో ఒకటి కొంచెం చేయగలుగుతారు.
హ్మ్.
రోడ్లు వచ్చి చూడండి ఎలాగున్నాయో.
హ్మ్.
ఇళ్ళ పట్టాలు మా మా తాతల కాలం కాడి నుంచి అడుగుతున్నా, నలభై సంవత్సరాల కాడి నుంచి.
హ్మ్.
ఎవరైనా వచ్చినా ఏదైనా మంచి పని చేస్తే చెప్పుకుంటారు కండి.
హ్మ్.
చేయింది ఎవరు వచ్చినా ఏం ఉపయోగం?
హ్మ్.
అనుకూలంగా ఉన్నాయి చేస్తున్నారు కానీ అనుకూలం లేని చేస్తేనే కదా పార్టీ అనేది.
హ్మ్. ఈసారి మంగళగిరిలో టీడీపీ వస్తదంటావా?
టీడీపీ రావాలండి, వస్తే మాకు రోడ్లు వేయించుకుంటామని మా ఆశ.
హ్మ్.
అప్పుడు నడస్తానికన్నా రోడ్లు ఇచ్చారు కదా, ఇప్పుడు అలాగే అది కూడా ఏదో ఒకటి చేయించుకొని రోడ్లు వేయించుకోవాలి.
హ్మ్. హ్మ్.
చాలా ఇబ్బంది పడుతున్నారు ముసలోళ్ళు. కొండ మీద ఒకటో వార్డు మాత్రం మా చాలా బలహీనతంగా ఉంది.
ఓకే.
అది చంద్రబాబు వస్తే మేము ఏం చేయగలుగుకుంటే చేయించుకుంటామండి.
Please like and subscribe Eagle Andhra.